గొడుగు తీరా ఏంది? ఏం వచ్చు ఆయన గొడుగుది గొడుగుది
ఏసుబోయిన కాశీరావు గారు సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద డ్రాలో ఐదో నంబర్ పరీక్షలో నాలుగో జతగా ప్రదర్శిస్తున్నారు.
జరుగు. ఓ పక్కవా పక్కవా
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. ఏసుబోయిన కాశీరావు గారు సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా
సర్రా సీట్ లేదు నాకు. గుంతాలు పడిపోతున్నాయి తిన్నా.
రేపు లేదు ఎల్లుండి. ఆహా రెండు ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు.
మనిషి అంతలా ఉందంటే ఊసి బోర్డు అంతలా ఉంది.
ఆహా కేకా ఏసుబోయిన కాశీరావు గారు సింగరపల్లి. ఆహా ఏసుబోయిన కాశీరావు గారు సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా కేకలు విధులు. ఆహా లైన్ పత్రం వచ్చి మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఓ పక్కవా ఓయ్
రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏసుబోయిన కాశీరావు గారు సింగరపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆ తదుపరి జతగా జేసీబీ వెంకటేశ్వర్లు గారు అక్కలరెడ్డిపల్లి కమాండ్.
జోమడమైన సుబ్రహ్మణ్యం గారు సన్నల జాగరమాడి.
జర ఆడేసుకుందాం.
ఆహా, లైన్ పూర్తి చేయాలి.
ఈ నాకు ఎద్దులు వీడియో వచ్చింది.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏసువైన కాశీరావు గారు, సింగరపల్లి, బేచవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. ఆహా, రావాలండి, ఆరో నెంబర్ రావాలి. ఏమా వెంకటరెడ్డి గారు, జాగ్రత్త, నందే మనిషి జాగ్రత్తగా ఉండాలి మరి. ఆహా, తగ్గలు తెగినా, తాడు తెగినా, పట్టేడు తెగినా, గొలుసు తెగినా కూడా మీకు కేటాయించిన సమయంలోనే చెక్ చేసుకోవాలి. ఆహా, కేకా, ఇతరులు ఎవరు పోతే దూరం లైన్ పూర్తి తెచ్చుకోవాలి, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చూసుకోవాలి. పెట్టారు.
అవును.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. ఆహా, ఆహా, రేఖా, లైన్ పూర్తి చేయాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా, ఏసుబోయిన కాశీరావు గారు చింగనపల్లి. ఆ తదుపరి ఆరవ తరగతిన జేసీబీ వెంకటేశ్వర గారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి. మీరు కమ్మాల్సి వారు రావాలి. మరి ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. సమయం మూడు నిమిషాలు. ఆహా
బో మా బాగా కేకలేస్తున్నాయి ఆడండి. వద్దా టెంట్ కింద
ఆహా అబ్బో ఆహా.
అద్దా చేతులు కట్టుకొని గుంజ మధ్యలో
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు. ఏసులైన కాశీరావు గారు సింగరపల్లి. సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆహా, చేత దెబ్బ రాదు, కళ్ళు తప్పి రాదు, తొక్కలు తెచ్చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు.
పైకి.
వేస్తాం. ఆహా, అవకాశం దూరం ఉండాలి, ఆయన ప్రతి తెచ్చుకోవాలి. రాలేదు. ఆరో నంబర్ జేసీబీ వెంకటేశ్వర గారు కమ్మాంచి వారు. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. సమయం ఒక్క నిమిషము. ఇటు చివరికి వచ్చే తిరిగి ముప్పై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళే తిరిగి ముప్పై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళే తిరిగి ముప్పై మూడు అడుగులు లాగితే ముప్పై మూడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై మూడు అడుగులు లాగాలి. ఇరవై, పది,
ఓ సైలే సైలే నాన్న. ఆ? ఓ ఓ మాధవను పక్కవండి పక్కవండి మీరు పక్కవండి.
బండ టైంలో పెట్టాలి, స్టడీ పెట్టచ్చు.
ఓ అటు పక్కవండి.
ఏసుబోయిన కాశీరావు గారు మూడు వేల అడుగుల దూరాన్ని లాగి పోసటానికి జత మూడు.